హాయ్ అందరికీ, మీకోసం అయితే మంచి కర్రీ రెసిపీ తీసుకొచ్చా. ఏం కర్రీ అంటే గోబీ సోలాల కర్రీ. సోలాలంటే కందికాయ, మా సైడ్ సోలాలు అంటారు, మీ సైడు అంటే కందికాయ కూడా అంటారు, కానీ మా సైడ్ ఎక్కువ సోలాలు అనే వర్డ్ యూజ్ చేస్తాం అన్నట్టు. హా, ఇది అసలే కందికాయ సీజన్, మరి తినకపోతే ఎట్లుంటుంది, అందుకే చేసేద్దాం రండి. ఫస్ట్ ఒక ఉల్లిగడ్డ, మళ్ళీ ఒక టమాటా, కొంచెం మెంతి కూర, ఇంకొంచెం కొత్తిమీర, అవన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి.
ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించుకోండి. ఆ తర్వాత కడాయి పెట్టుకోండి. అందులో మీకు తగినంత ఆయిల్ వేసుకోండి.
ఉల్లిగడ్డ వేసి వేగనీయాలి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు. వచ్చాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మంచిగా కలపండి. ఆ తర్వాత మెంతి కూర, కొత్తిమీర, టమాటా వేసి ఒక్కసారి గరిట తిప్పేసేయండి. వేడి నీళ్ళల్లో పసుపు, కొంచెం ఉప్పు, గోబీ సోలాలు నీళ్ళల్లో వేసి మరిగించాలి. ఆ తర్వాత కడాయిలో వేసి మీకు తగినంత కారం, ఉప్పు, పసుపు వేసి మంచిగా కలుపుకోండి.
ఒకసారి కలిపిన తర్వాత మూత పెట్టేసేయండి. ఫిఫ్టీన్ మినిట్స్ ఉడకనియండి. ఆ తర్వాత మూత తీసి కర్రీ చేసుకొని వేడి వేడి అన్నంలో తింటే ఉంటుంది. చలికాలం కదా, వేడి వేడిగానే బాగుంటుంది కదా.